Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కూడా ఓ చక్కని కథతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. మనం మనుషులం, మోసం చేస్తూ ఉంటాం, మోసపోతూ కూడా ఉంటాం. అయితే నా దృష్టిలో మోసం చేయడం పెద్ద తప్పేమీ కాదు. నిజమే, మోసం చేయడం పెద్ద తప్పేమీ కాదు. కాకపోతే మోసం చేశామని తెలుసుకొని ఆ తర్వాత పశ్చాత్తాపడి తిరిగి సాయం చేస్తాం చూడండి, అప్పుడు మనం మళ్ళీ మనం మనిషిలాగా బ్రతికినట్టే లెక్క. అలాంటి ఓ మంచి కథతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక వ్యక్తి, పేరు రవి, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఈ మధ్య ఆయన భార్య డెలివరీకి పుట్టింటికి వెళ్ళింది. వీళ్ళు ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్నాడు ఇతను. స్వయం పాకం చేసుకోవడం ఇతనికి అలవాటే. ఒకరోజు ఆదివారం బయట కూర్చొని కాఫీ తాగుతున్నాడు. ఆకుకూరలు ఆకుకూరలు అని కేక వినిపించింది. ఎవరా అని చూస్తే ఒక డెబ్బై ఏళ్ల ముసలి తల్లి తలపై కూరల గంప పెట్టుకొని కనిపించింది. పిలిచాడు. ఆ అమ్మ వచ్చేసి కాస్త గంప దించవయ్యా అంది. సరే అని దించాడు. పాలకూర చక్కగా కనిపిస్తోంది. ఎలా పాలకూర అని అడిగాడు. పది రూపాయలకు మూడు అంది అవ్వ. మరీ అన్యాయం, బయట ఆరిస్తున్నారు కదా అన్నాడు కోపంగా ఇతను. నాలుగు తీసుకోనాయనా, కట్టలు పెద్దగా ఉన్నాయి అంది అవ్వ. సరే అని పది రూపాయలు ఇచ్చాడు. కట్టలు నాలుగు తీసుకున్నాడు. కాస్త గంప ఎత్తవయ్యా అంది ఆమె. గంపని ఎత్తాడు. గంపను పైకి లేపుతూ రెండు కట్టల పాలకూర తీసి నెమ్మదిగా ఇంట్లోకి విసిరేశాడు ఆ అమ్మ చూడకుండా. అమ్మయ్యా, పది రూపాయలకు ఆరు కట్టలు వచ్చాయి అనుకున్నాడు ఎంతో సంతోషంగా రవి. అమ్మ వెళ్ళిపోయింది. ఎంత ఆశో ఈ ముసల్దానికి, ఇవాళ రేపో చావబోతోంది, అయినా ఇంకా డబ్బులు మూట కడుతూనే ఉంది, నన్నే మోసం చేద్దామనుకుంది అంటూ ముసిముసిగా నవ్వుతూ లోపలికి వెళ్ళాడు రవి. అప్పటి నుంచి ఆ అవ్వ రావడం, గంప ఎత్తడానికి సాయం పడుతూ ఏది కనిపిస్తే అది మెల్లిగా దొంగిలించి లోపలికి పడేయడం చేయసాగాడు రవి. అవ్వ రాగానే ఒక రకమైన సంతోషం కూడా కనిపించేది అతనిలో. కొన్ని రోజుల తర్వాత ఎప్పట్లాగే గంప పైకెత్తుతూ రెండు కొత్తిమీర కట్టెలు లేపేసేశాడు. అంతలోనే ఎవరిదో ఏడుపు వినిపించింది. ఒక ఎనిమిదేళ్ల అమ్మాయి పుస్తకాల సంచిని మోస్తూ నానమ్మ నానమ్మ అంటూ ఏడుస్తూ వచ్చింది. అయ్యో ఏమైంది బాబు, కాస్త గంప కిందికి దించవా అంది. రవి కాస్త కిందికి దించాడు. ఏడవకమ్మా, ఏమయ్యింది? ఫీజు కట్టలేదని నన్ను ఇంటి నుంచి నన్ను బడి నుంచి పంపించేశారు అంది ఏడుస్తూ ఆ అమ్మాయి. ఏడవకు, నేనొచ్చి చెప్తాలే, రేపు ఫీజు కడతానులే నా తల్లి, ఇంటికి పోదాం పదా అంది పిల్లను వాటేసుకొని. ఆ చిన్నారి ఏడుస్తూనే ఉంది. ఆ చిన్నారి ఏడుపును చూసి అవ్వ కూడా కాస్త ఏడుస్తూ ఉంది. రవికి అర్థం కాలేదు. ఎవరి పిల్ల అని అడిగాడు. నా మన్మరాలు బాబు, ఆడపిల్ల పుట్టిందని అల్లుడు నా కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల వారు సూటిపోటి మాటలు అంటుంటే తట్టుకోలేక నా కూతురు పురుగుల మందు తాగి చచ్చిపోయింది. మా ఆయన మూడేళ్ల నుంచి పక్షవాతం వచ్చి మంచం మీదే ఉన్నాడు. ఈ నలుసును సాకడానికి చిల్లి గవ్వ కూడా లేదు. ఎప్పుడు బయ బయటకు వచ్చి ఎరగని నేను రోజు తెల్లవారునే లేచి పొలాల దగ్గరికెళ్ళి ఇరవై కిలోల కూరగాయల్ని అప్పు మీద తీసుకొని ఇల్లిల్లు తిరుగుతూ అమ్ముకుంటూ పైసా పైసా కూడబెట్టి దీన్ని చదివిస్తున్నాను. మొన్న ఫీజు కట్టాను, కాకపోతే ఒక ఫీజు పెరిగిందట. నా దగ్గరేమో తక్కబడింది. మళ్ళీ ఇస్తానని చెప్పే వచ్చాను, కనికరం లేకుండా పంపించేశారు అంది కళ్ళు తుడుచుకుంటూ ఆ అవ్వ. రవికి ఒక్కసారిగా దిమ్మ తిరిగినట్టయిపోయింది. ఎవరో నరాలు మొత్తం లాగేస్తున్నట్టుగా అనిపించింది. గిరుక్కున వెనక్కి తిరిగి ఒక్కసారి ఇంట్లోకి వచ్చేశాడు. అతని గుండెకు ఏదో చిల్లు పడ్డట్టుగా అనిపిస్తోంది. ఒక్కసారిగా బయటకు ఏడ్చేశాడు. ఎంత నిగ్రహించుకున్నా కళ్ళలోంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి. ముసల్దానికి ఎంత డబ్బాష అని ఎంత వెకిలిగా మాట్లాడాను నేను, ఎన్నిసార్లు తన కష్టం నుంచి నేను దొంగలించాను అంటూ ధారాపాతంగా ఏడుస్తూనే ఉన్నాడు రవి. వెంటనే కన్నీళ్లు తుడుచుకొని పర్సులో చేయి పెట్టాడు. బయటకు వచ్చేసేసి, అవ్వా ఈ ఐదు వేలు తీసుకెళ్ళి మనవరాజు ఫీజుకి కట్టేసేయ్ అన్నాడు. అవ్వ ఒక్కసారిగా ఆగిపోయింది. ఏమంటున్నావు బాబు, ఇంత డబ్బు నేను మళ్ళీ నీకు ఇవ్వలేను. ఇంత అప్పు తీర్చాలంటే నాకు ఏడాది పడుతుంది అంది వణుకుతూ ఆ అవ్వ. ఇది అప్పని ఎవరు చెప్పారు? నేనే పాప కోసం ఇస్తున్నాను అనుకో. ఇంకో మాట, తన ప్రతి సంవత్సరం ఫీజులు నేనే కడతాను తన చదువు అయ్యేంత వరకు అన్నాడు రవి. అవ్వ అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇంకో మాట, ఊరికే కాదులే, రోజు పది రూపాయల ఆకుకూరలు ఇక్కడ విచ్చేసి వెళ్ళు, ఒకవేళ నేను లేకపోయినా ఆ పక్కన పెట్టు అన్నాడు రవి. చేతులెత్తి నమస్కారం పెడుతూ, నీలాంటి మనుషులు ఇంకా ఉన్నారా, ఖచ్చితంగా నీ అప్పు తీర్చేస్తాను బాబు అంటూ చేతులెత్తి దండం పెట్టి గంపను నెత్తిపై పెట్టుకొని పాపను చంకన వేసుకొని వెళ్ళిపోయింది ఆ అవ్వ. అప్పుడు రవి మనసుకు కాస్త ప్రశాంతత అనిపించింది. ఇన్నాళ్ళు చేసిన దొంగతనానికి, ఇన్నాళ్ళు చేసిన మోసానికి పశ్చాత్తాపడుతూ తిరిగి సాయం చేయడం వల్ల రవి మనసు ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది. హాయిగా నిద్రపోయాడు కూడా. తెల్లవారింది. డోర్ తీసి చూడగానే ఆకుకూర కట్టలు కనిపించాయి. నాలుగు కాదండి, ఈసారి ఆరు ఆకుకూర కట్టలు. అలా రోజు ఆకుకూర కట్టలు వస్తూనే ఉన్నాయి. మనమే బాగుండాలి అనుకోవడం స్వార్థమే, అందులో తప్పేమీ కూడా లేదు. కాకపోతే మనతో పాటు అందరూ బాగుండాలి అనుకోవడం ఉంది చూసారా, అలాంటి మనసే అందరికీ ఉండాలి. ఇదండి ఈరోజు చిన్న కథ. నచ్చితే లైక్, కామెంట్, వీలైతే ఓ సబ్స్క్రైబ్. నేను మీ పవన్ కుమార్ పెంటు.